రాజుల మొదటి గ్రంథం 3వ అధ్యాయం 16వ వచనం అనుకుంటే ఒకసారి చూడండి. రాజుల మొదటి గ్రంథం 3వ అధ్యాయం 16వ వచనం అనుకుంటా అక్కడ రాయబడిన మాట. 14వ వచనం చదువుదాం.
మరియు నీ తండ్రి అయిన దావీదు
మరియు నీ తండ్రి అయిన దావీదు
నా మార్గములలో నడిచి
నా మార్గములలో నడిచి నా కట్టడలను
నా కట్టడలను నేను నియమించిన ధర్మమంతటిని
నేను నియమించిన ధర్మమంతటిని గైకొనినట్లు
గైకొనున్నట్లు నీవు నడిచి వాటిని గైకొనిన ఎడల
నీవు నడచి వాటిని గైకొనిన ఎడల
నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేసేదనని.
నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేసేదను నేను. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా గట్టిగా చెప్పండి ఆమేనండి.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ మనం చదివిన వాక్యాన్ని మనం గమనిస్తే దేవుడు ఈ మధ్యాహ్నపు వేళ మనతో మాట్లాడుతున్నాడు. నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేస్తాను, నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేస్తాను. ఎందుకు మాట్లాడుతున్నాడు ఈ మాట? మనకి ఏదో ఒక బలహీనత, ఏదో ఒక సమస్య ఉండి మనకు అనిపిస్తుంది, నా పరిస్థితి ఏమైపోద్దో, నా బ్రతుకు ఏమైపోద్దో, నా జీవిత విధానం ఏమైపోద్దో, ఒకవేళ నాకేదన్నా జరిగితే నా ఇంటి పరిస్థితి ఏంటి, నా పిల్లల పరిస్థితి ఏంటి, నా కుటుంబ పరిస్థితి ఏంటి అని ప్రతిరోజు మనం ఏదో ఒక విధమైన చింత, ఏదో ఒక విధమైన బాధ, ఏదో ఒక విధమైనటువంటి వేదనతో నలిగిపోతూనే ఉంటాం. కానీ ప్రతిరోజు దేవుడు మనకిచ్చే ఒక ధైర్యం ఏంటో తెలుసా? ఆయన వాగ్దానం. ఆ వాగ్దానాన్ని బట్టి మనం ధైర్యపరచబడాలి. ఆ వాగ్దానాన్ని బట్టి మనం ప్రతిరోజు కూడా నిరాశను విడిచిపెట్టి, నిస్పృహలను మర్చిపోయి దేవుని సందులో ఆత్మీయంగా, ఆధ్యాత్మికంగా ఇంకా ఎలా ఎదగాలి అని దేవునిని ఆధారం చేసుకొని దేవుని మీద నిత్యము ఆనుకొని మనం జీవించాలి. ఈ లోకంలో ఉన్న ప్రతి వ్యక్తికి సమస్యలు ఉంటాయి. నేను ప్రతిరోజు చెప్పే ఒక మాట ఏంటంటే, ఏ వ్యక్తికైనా ఏ మనిషికైనా సమస్య అనేది ఉంటుంది. ఎలాంటి వ్యక్తులకైనా ఇబ్బందులు అనేది ఉంటాయి. కోట్లు సంపాదించే వాడికైనా వాడికుండే బాధలు వాడుకుంటే, ఆ పూటకు ఆ పూట కూటికి తెచ్చుకుని తినే వాళ్ళకి ఉండే బాధలు వాళ్ళకు ఉంటాయి. మనిషి అన్నాక సమస్యలు లేకుండా ఉండవు. మనిషి అన్నాక బాధలు, కష్టాలు, ఇబ్బందులు లేకుండా ఉండవు. అయితే మనము ఆత్మీయంగా ఎదుగుతున్న మనం రక్షణ జీవితంలో క్రైస్తవులు అని అనబడుతూ, దేవుని బిడ్డలు అని అనబడుతూ, నాకు వాక్యం తెలుసు అని అనుకుంటూ, బైబిల్ చేత పట్టుకొని ప్రతిరోజు వాక్యాన్ని చదువుతూ, ప్రతిరోజు ప్రార్థన చేస్తూ, ప్రతిరోజు కుదిరినప్పుడల్లా వాక్యాన్ని వింటున్న మనకు ఒక నిరీక్షణ ఉండాలి. ఏంటంటే, నాకున్నటువంటి సమస్య, నాకున్నటువంటి బాధ, నాకున్నటువంటి కలవరాలను చూసి మనం కృంగిపోయేవారిగా కాక, ప్రతిరోజు ప్రతి క్షణం దేవుడు మనకు ఒక వాగ్దానం ఇస్తాడు. ప్రతిరోజు ఒక వాగ్దానాన్ని దేవుడు మనకు దయచేస్తాడు. ఆ వాగ్దానాన్ని చేతబట్టుకొని, వాగ్దానాన్ని బట్టి మనం ధైర్యాన్ని పుంజుకొని ప్రతిదినము ఆత్మీయతలో ఉన్నతమైన మెట్టు ఎక్కేవారిగా మనల్ని దేవుడు నిలబెట్టునుగాక.
ఆమేన్.
మనం ప్రతిరోజు ఆత్మీయతలో ఒక మెట్టు ఎక్కుతూ ఉండాలి. ఎప్పుడో దేవుణ్ణి తెలుసుకున్నామండి, లేకపోతే పుట్టుకతోనే నేను దేవుణ్ణి తెలుసుకున్నానండి, నా తల్లిదండ్రులు దేవుణ్ణి తెలుసుకున్నారండి అని అనుకుని మన ఆత్మీయ జీవితాన్ని మనం అక్కడితోనే సరిపెట్టుకోవడం కాదు. ఎప్పుడో ఎక్కడో ఉన్న మెట్టు దగ్గర అక్కడే కూర్చుని పోయి ఉండడం కాదు. మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. పుట్టుకతో కాళ్ళు లేనటువంటి ఒక వ్యక్తి ఎప్పుడు దేవాలయానికి వస్తాడు. దేవాలయానికి వచ్చిన వ్యక్తి ఎక్కడుంటాడు? దేవుని సందులోకి వెళ్ళాలి. దేవుని సందులో ఆయనను ఘనపరచాలి. దేవుని సందులో ఆయన పాదాలు పట్టుకోవాలి. దేవుని సందులో ఆయనను సన్నిధిలో నిత్యము ఆయన మహిమపరచాలి. కానీ ఈ వ్యక్తి ఎక్కడ ఉంటున్నాడంటే దేవుని సంధికి వెళ్తున్నాడు. నేను దేవుని సంధికి వెళ్ళా, నాకు దేవుడు తెలుసు, నేను కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఆయనను నమ్ముకున్నా అని అనుకుంటూనే ఉన్నాడు. ఆ మెట్ల దగ్గర, గుడి మెట్ల దగ్గర కూర్చొని మందిరంలోకి వెళ్ళే వాళ్ళను, మందిరంలో నుంచి వచ్చే వాళ్ళను అయ్యా అని అడుగుతూ వాళ్ళ దగ్గర ఏమైనా దొరుకుతుందేమో అని ఆశపడి వాళ్ళు ఏదో ఒకటి ఇస్తే దానిని బట్టి సంతోషించి జీవనాన్ని కొనసాగించుకుంటున్నాడు. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నేను నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేస్తా, నేను నీకు దీర్ఘాయువును దయచేస్తా. మరి దేవుడిచ్చిన వాగ్దానం స్వతంత్రించుకోగలాలనే ఆశ మనలో కలుగుతుందా? ఒక్కొక్క వారం ఒక్కొక్క రీతిగా దేవుడు మాట్లాడతాడు కదా, ఒక్కొక్క క్షణం ఒక్కొక్క విధంగా దేవుడు మనకు ఆలోచన తెలియజేస్తాడు కదా. దేవుడు ఇచ్చిన ఆ వాగ్దానాన్ని నేను స్వతంత్రించుకుంటాను. దేవుడిచ్చిన ఆ వాగ్దానం నా ఇంట్లో, నా కుటుంబంలో, నా జీవితంలో నెరవేర్చబడాలి. ఆ వాగ్దానం ప్రకారంగా నేను ముందుకు సాగాలి అనే ఒక ఆశ మనలో కలిగి మనం జీవించాలి. పుట్టుకతో కుంటివాడే, మందిరానికి నేను వెళ్ళా, నేను మందిరం నుంచి వస్తున్నా అని అనుకునేవాడే. ఆ మందిరం దగ్గర ఎక్కడ ఉంటున్నాడో తెలుసా? తన జీవితం అంతా మెట్లు దగ్గర. తన జీవితం ఆ మందిరపు మెట్టు. నాకు ఈ మెట్టు ఉందండి చాలు, నాకు ఈ జీవనం ఉందండి చాలు, నాకు ఈ బ్రతుకు ఉందండి చాలు, నాకు ఈ ఆధారం ఉందండి చాలు. మెట్టును ఆధారం చేసుకుని మనం బ్రతకూడదు. ప్రతిదినం మెట్టు ఎదిగే ఎక్కేవారిగా, ప్రతిదినం ఎదిగే వారిగా, ప్రతిదినం దేవునిలో నిత్యము కూడా బలపరచగలిగే వారిగా మన ఆత్మీయ జీవితం స్థిరపరచబడునుగాక.
ఆమేన్.
గట్టిగా చెప్పండి ఆమేనని.
ఆమేన్.
ఈరోజు నీ వాక్యం వింటున్న మన జీవితంలో అక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. సొలొమోను గారితో మాట్లాడుతూ సాక్షాత్తు స్వయాన దేవుడు మాట్లాడుతూ అంటాడు, సొలొమోను ఇదిగో నీవు నా ఆజ్ఞలను గైకొనాలి, నీవు నా ధర్మం అంతటిని గైకొనాలి. నీవు నీ తండ్రి అయినటువంటి దావీదు ఏ విధంగా గైకొన్నాడో, ఏ విధంగా నడిచాడో, ఏ విధంగా నా దృష్టికి అనుకూలంగా జీవించాడో నీవు కూడా అలాగ జీవిస్తే, అలా జీవిస్తే నేను నీకు ఒకటి చేస్తా. భూమి మీద ఉన్న సంపద ఇస్తా, భూమి మీద ఉన్నటువంటి ఐశ్వర్యం ఇస్తా, భూమి మీద ఉన్నటువంటి సమస్తం నీ చేతిలో పెడతా అని అన్నాడా? ఆయన ఇచ్చింది ఏంటో తెలుసా? దీర్ఘాయువు. అంతకుముందు దేవుడిచ్చాడు వాగ్దానం. దేవుని సన్నిధిలో సొలొమోను ప్రార్థన చేసుకుని, అయ్యా నాకు జ్ఞానం కావాలి, రాజ్యం ఇచ్చావు, అధికారం ఇచ్చావు, ఏలుబడి చేయడానికి ప్రజల్ని ఇచ్చావు, కానీ వాళ్ళని నడిపించడానికి, వాళ్ళని ఏలడానికి, వాళ్ళని పరిపాలించడానికి నాకు జ్ఞానం కావాలి అని జ్ఞానం కోసం అడిగితే వెంటనే దేవుడు జోక్యం చేసుకొని, ఇదిగో శత్రువుల ప్రాణం అడగల, శత్రువుల రాజ్యాలు అడగల, ఇదిగో ఏదేదో ఈ లోకంలో నాకు ఫలానది కావాలి, నేను ఉన్నతమైన స్థితికి ఎదగాలి అని అడగల. వివేకం అడిగావు, జ్ఞానం అడిగావు, బుద్ధి అడిగావు. అందుకు నేను నీకేం చేస్తాను తెలుసా? వీటన్నిటితో పాటు సమస్తాన్ని నేను నీకు దయచేస్తున్నా అని దేవుడు ఇచ్చేశాడు. ఇచ్చిన దేవుడు మరలా మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇదిగో నీకు సమస్తాన్ని ఇచ్చా, ఈ భూమి మీద ఉన్నటువంటి అధికారం ఇచ్చా, పరిపాలన చేయడానికి ఆధిపత్యం ఇచ్చా, ఏలుబడి చేయడానికి ప్రజల్ని ఇచ్చా, సమస్తాన్ని నీకు అనుగ్రహించాను కదా. అయితే నీవు ఇవన్నీ పరిపాలించాలన్నా, వీటన్నిటిని పొందుకోవాలన్నా, వీటన్నిటిని నీవు కనులారా చూడాలన్నా ఒకటి కావాలి. ఏం కావాలి? దీర్ఘాయువు కావాలి. నీకు ఆస్తి ఇచ్చినా, అంతస్తు ఇచ్చినా, ఐశ్వర్యం ఇచ్చినా, ఘనత ఇచ్చినా, పొగిడే ప్రజల్ని ఇచ్చినా, మోసేటువంటి పల్లకి ఇచ్చినా, ఏ రకమైనది నీకు ఇచ్చినా ఆయుష్ లేకపోతే ఏం చేసుకుంటావు? ఆయుష్ లేకపోతే వీటన్నిటిని నీవు ఎలా అనుభవిస్తావు అని దేవుడు ఆ వ్యక్తి సొలొమోను దగ్గరికి వచ్చి అంటాడు, నీవు నా దృష్టికి ఇలా నడుచుకో, నీవు నా దృష్టికి ఇలా ప్రవర్తించు, నీ తండ్రి ఏ విధంగా నడిచాడో, నీ తండ్రి ఏ విధంగా బ్రతికాడో వాటన్నిటినీ సొలొమోను కన్నుల ముందు పెట్టి దేవుడు మాట్లాడుతూ చెప్తున్నాడు, ఇలా నీవు జీవించి నా ధర్మం అంతటిని అనుసరించి నడుచుకుంటే, నా ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకుంటే, నా విధులన్నిటినీ అనుసరించి నడుచుకుంటే, నేను నిన్ను ఈ భూమి మీద దీర్ఘాయుష్మంతునిగా నేను చేస్తాను. ఈరోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో దీర్ఘాయుష్ కావాలని కోరుకుంటారు. దీర్ఘాయుష్ కలగాలని ఎవరెవరో పెద్దల దగ్గరికి వెళ్ళి వాళ్ళ పాదాల మీద పడి దీవెనలు పొందుకుంటారు, వీళ్ళని దీవించండి అని. మామూలుగా మనం చూస్తుంటాం కదా, పెళ్ళవగానే ఆ కొత్త జంటను తీసుకుని వెళ్ళి వృద్ధాప్యలు ఉన్నవారు, పెద్ద వయసు ఉన్న వాళ్ళ దగ్గరికి వాళ్ళ కాళ్ళ మీద పడండి, ఆయన దీవిస్తాడు అంటారు. ఆయన ఏమంటాడు? దీర్ఘాయుషుతో పిల్ల పాపలతో చల్లగా ఉండండి అంటాడు. ఇప్పుడు మనిషి దీవించాడు, ఆ దీవెనను దేవుడు స్థిరపరచాలి. మన ఆశ ఏంటంటే ఏ విధము చేతనైనా దీవెన నాకు కలగాలి, దీర్ఘాయుష్షు నాకు కలగాలి. దీవెన ఉండి దీర్ఘాయుష్షు లేకపోతే ఉపయోగం లేదు. దీర్ఘాయుష్ ఉండి దీవెన లేకపోయినా ఉపయోగం లేదు. ప్రతిరోజు కూడా దీవెన దీర్ఘాయుష్షు దేవుడు మనకు దయచేయునుగాక.
ఆమేన్.
దయచేసిన దీవెనను దీర్ఘాయుష్షును పొందుకునే వారిగా మనము నిలబడచబడదుముగాక.
ఆమేన్.
నిలబడే శక్తిని దేవుడు దయచేయునుగాక.
ఆమేన్.
ఈరోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో ఒకే ఒక్క మాట మనం ధ్యానం చేస్తున్నాం. ఇది 5వ వారం. ఇప్పుడు 4 వారాల పాటు మనం ఒక మాటలు వింటూ వచ్చాం. ఒక వారం దేవుడు మాట్లాడుతూ వచ్చాడు, నా మీద నమ్మిక ఉంచండి, నమ్మిక మాత్రం ఉంచండి, మీ ఎడల నేను కార్యాలను చేస్తున్నా. నమ్మిక మాత్రం ఉంచండి, మీ ఎడల నేను అద్భుతాలు చేయబోతున్నా. నమ్మిక మాత్రం ఉంచండి, మీ ఎడల నేను ఆశ్చర్యకార్యాలు చేయబోతున్నా అని అన్నాడా? మరొక వారంకి వచ్చేసరికి ఏమన్నాడు తెలుసా? దానియేలుతో అంటాడు, దానియేలు నీవు బహుప్రియుడవు, భయపడొద్దు. నమ్మిక ఉంచమన్న దేవుడు ఇక్కడికి వచ్చి చెప్తాడు, భయపడొద్దు, భయపడొద్దు. ఎందుకని భయపడొద్దు అంటున్నాడంటే ఆయన అంటున్నాడు, భయపడొద్దు, ఇక నీకు శుభమే కలుగుతుంది. ఈ రోజున 2వ వారం మనం వింటూ వచ్చాం. 3వ వారం మరొక మాట వింటూ వచ్చాం. అదేమనంటే ఆ మాట, ప్రతిరోజు కూడా దేవుడు మనల్ని ఎలా ఉంచుతాడంట? తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు.
తోకగా ఉంచు.
ఆ వాగ్దానాలు మనం జ్ఞాపకం ఉంచుకొని, మదిలో ఉంచుకొని, లేదా ఒక చోట మనం జాగ్రత్త పరుచుకొని ప్రతిరోజు ఒక్కొక్క వారం దేవుడు మనతో మాట్లాడిన ప్రతి మాట మన హృదయం అనే పలక మీద మనము భద్రపరుచుకునేటట్లు దేవుడే సహాయం చేయునుగాక.
ఆమేన్.
గడిచిన 4వ వారం ఒక మాట విన్నాం. అదేంటంటే ఆయన కాపాడుతాడు, ప్రతి క్షణం కాపాడుతూనే ఉంటాడు, ప్రతి క్షణం మనల్ని భద్రపరుస్తూనే ఉంటాడు, ప్రతి క్షణం మనల్ని నిత్యం నడిపిస్తూనే ఉంటాడు. ఆపదల్లో నుంచి, అపాయాల్లో నుంచి, ప్రమాదాల్లో నుంచి మనల్ని కాపాడుతూనే వస్తున్నాడు. ఈ దినాన్ని 5వ వారం దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నేను నీకు దీర్ఘాయుష్ను దయచేయబోతున్నా. ఆ దీర్ఘాయుష్ను దయచేయడానికి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం అనుకుంటాం ప్రతిరోజు ఏదో ఒక విధమైనటువంటి బలహీనతతో కృంగిపోతూ, ఏదో ఒక విధమైన బాధతో నలిగిపోతూ అనుకుంటాం, నా పరిస్థితి ఏమైపోద్దని దిగులు పడుతూ ఉంటాం. దిగులు అనేది మనకు అవసరం లేదు. దేవుడిచ్చిన ఆరోగ్యం, దేవుడిచ్చిన ఆయుష్ ఆయన కొరకు ఉపయోగించి, ఆయన కొరకు ఖర్చు చేసి, ఆయన కొరకే మనం ప్రతిదీ సమస్తాన్ని అప్పగించుకుందుముగాక.
ఆమేన్.
ప్రతిరోజు కూడా సమస్యలు లేని వారంటూ లేరు. వాక్యాన్ని వింటున్న వారికైనా, వాక్యాన్ని బోధిస్తున్న వారికైనా, భూమి మీద ఉన్న మనందరం నరులం, భూమి మీద మనందరం మనుష్యులం, సాధారణమైన వారం. కానీ అసాధారణమైన వారిగా మనల్ని చేయడానికి దేవుడు ఆయన మహిమతో నింపుతున్నాడు. సాధారణమైన వ్యక్తులమే, సాధారణమైన వ్యక్తులు, సాధారణమైన మనుషులు, సాధారణమైన ఆలోచనలే. కానీ మనలను సాధారణమైనటువంటి పరిస్థితుల్లో నుంచి అసాధారణమైన మెట్టు ఎదిగే వారిగా దేవుడు మనల్ని చేయబోతున్నాడు.
ఆమేన్.
ఈ రోజున ప్రతి ఒక్కరికి సమస్యలు లేకుండా లేవు, ప్రతి ఒక్కరికి ఇబ్బందులు లేకుండా లేవు. కానీ ఆ సమస్యను చూసి మనం భయపడిపోకూడదు, సమస్యను చూసి మనం నిరాశ చెందకూడదు.
వాక్యం వింటున్నా, వాక్యం బోధిస్తున్నా సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలో మనము సమస్యను అక్కడే మెట్టు మీదే కూర్చుని పోయే వారిగా కాక మెట్టు మీద నుంచి లేవనెత్తగలిగి దేవుని సందులకు వెళ్ళి గంతులు వేయగలిగిన వారిగా దేవుడు మనల్ని మార్చునుగాక. ప్రతిరోజు కూడా ఇప్పుడు ఏదో ఒక సమస్య ఉంటుంది, కానీ రేపేమవుతుందో అనే సమస్య ఉంటుంది. కానీ ప్రతి ఒక్కళ్ళు మా ఆనందం ఏంటో చెప్పనా, ప్రతిరోజు కూడా సమస్య ఉంది. ఈ రోజు ఉండే సమస్య ఉంటుంది, రేపు ఉండే సమస్య ఉంది. కానీ సమస్యను చూసి భయపడని అవసరం లేదు. దేవుడు మనకు దీర్ఘాయుష్షు ఇస్తున్నాడు. ఆ సమస్య నుంచి ఆయనే దాటించగలుగుతాడు. ఆ సమస్యలు మనం చూసి భయపడిపోయి దిగులుతో నిరాశతో మన ఒంటిని పాడు చేసుకొని ఆరోగ్యాన్ని పాడు చేసుకొని బలహీనపరచబడడం కన్నా ఉన్నటువంటి ఆరోగ్యాన్ని, ఇచ్చినటువంటి ఆయుష్ని ఆయన స్తుతించుకుంటూ సమస్యని దాటగలిగిన శక్తిని దేవుడు మనకి దయచేయునుగాక. ఈరోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో దేవుడు అంటున్నాడు, నేను నీకు దీర్ఘాయుష్ను దయచేస్తా, ఇక నీ పరిస్థితి అయిపోయింది అని చెప్తాకొచ్చాడు ఒక ప్రవక్త. హిజ్కియా, నీ ఇంటిని చక్కబెట్టుకో, నీ పరిస్థితి అయిపోయింది. నీ ఇంటిని చక్కబెట్టుకొని బాగు చేసుకో. నీ ఏమన్నా ఎవరికైనా రాయాలనుకుంటావేమో ఆస్తిని రాసేయి, వస్తువులు ఎవరికైనా ఇవ్వాలనుకుంటావేమో ఇచ్చేయి, పంపకాలు ఎవరికైనా పంపకాలు చేయాలనుకుంటామో చేసేయి. నీ పరిస్థితి అయిపోయింది, నీకు ఇక నీ జీవితం ముగిసిపోయింది, ఇక నీకు మరణ గడియలు సమీపించాయి. దేవుడు చెప్పమన్నాడు నీ ఇంటిని చక్కబెట్టుకోమని. ఒక అవకాశం ఇచ్చాడు. ఎవరికి కానీ అవకాశం రాదు. చనిపోతున్నారని తెలియక ఎక్కడిదక్కడ వదిలేసి వెళ్ళిపోతారు. ఎవరికి ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వక వెళ్ళిపోతారు. ఆ తర్వాత నానా బాధలు పడి దానికోసం దీనికోసం అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు కొట్టుకొని ఆస్తి పంపకాలు చేసుకునే పరిస్థితి వస్తుంది. కానీ హిజ్కియా, నీకు ఆ పరిస్థితి రాలేదు. దేవుడు ముందుగానే చెప్పాడు, ఇదిగో నీ ఇంటిని చక్కబెట్టుకోమని. అనగానే హిజ్కియా ఏం చేశాడు తెలుసా? వెంటనే కాగితాలు రాసే వ్యక్తిని పిలవండి అని అనలా. దేవుని సన్నిధిలో ముఖము గోడ తట్టు తిప్పుకొని మొర్ర పెట్టడం మొదలుపెట్టాడు. ఏమని మొదలుపెట్టాడు తెలుసా? నీ దృష్టికి నేను అనుకూలంగా ఎలా బ్రతికానో, నీ దృష్టికి నేను నిందారహితుడిగా యథార్థపరుడిగా నేను ఎలా జీవించానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అయ్యా. వెంటనే దేవుడు మర్చిపోలా. దేవుడు ఆ ప్రార్థన విన్నాడు, జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ రోజున మనం ఎలా జీవిస్తున్నామో, ఎలా బ్రతుకుతున్నామో, ఎలా ఉంటున్నామో ప్రతీది కూడా దేవుని దృష్టికి అనుకూలంగా మనం ఆర్చబడేట్లుగా మన జీవితం ఉండాలి. ఆ విధంగా బ్రతకగలిగేటట్లుగా మనల్ని దేవుడు స్థిరపరచునుగాక.
ఆమేన్.
అక్కడ వేడుకున్నాడు. వెంటనే దేవుడు ఏం చేశాడు తెలుసా? మరలా 15 సంవత్సరాల ఆయుష్ని హిజ్కియాకి దేవుడు దయచేశాడు. ఈ రోజున దీర్ఘాయుషు పండు వృద్ధాప్యం వచ్చే వరకు దావీదుతో ఒక వాగ్దానం చేశాడు. ఇదిగో నా కృపను నీకు చూపక మాననయ్యా, సౌలుకు నా కృపను దూరం చేసినట్లుగా నీకు నా కృపను దూరం చేయను. నిత్యమైన కృపతో నేను నీకు వాత్సల్యం చూపుతా, నిత్యమైన కృపతో నేను నిన్ను భద్రపరుస్తా, నిత్యమైన కృపతో నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటా అని జ్ఞాపకం చేసుకున్న దేవుడు ఎక్కడో గొర్రెల దొడ్లో ఉన్న వ్యక్తిని తీసుకొని వచ్చి అభిషేకించి రాజుగా నిలబెట్టి పండు వృద్ధాప్య వయస్సులో మృతి పొందేటట్లుగా దేవుడు నడిపించాడు. ఈరోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో దీర్ఘాయుష్షు దేవుడు మనకు దయచేస్తాడు. ఆ పొందుకున్న దీర్ఘాయుష్షులో మనం దేవునికి ఎలా బ్రతుకుతున్నాం? సొలొమోనుకు కూడా దీర్ఘాయుష్ని ఇచ్చాడు, ఆ వాగ్దానం చేశాడు కదా. ఇప్పుడు ఆయన గురించి మనం మాట్లాడుకుంటున్నాం. కానీ ఆ పొందుకున్న దీర్ఘాయుష్షులో దేవుని కొరకు ఎలా జీవించాడంటే, కొంతకాలం పోయిన తర్వాత దావీదు నడిచిన మార్గాలు ప్రక్కన పెట్టేశాడు, సొంత మార్గాల్లోకి వెళ్ళిపోయాడు. దేవునికి అనుకూలంగా ఉండడం పక్కన పెట్టేశాడు, అననుకూలంగా జీవించడం మొదలుపెట్టాడు. కానీ ఇచ్చిన ఆయుష్లో దేవునికి మనం అనుకూలంగా బ్రతుకుతున్నామా, అననుకూలంగా జీవిస్తున్నామా? దేవుడిచ్చిన ఆయుష్ని బట్టి మనం అనుకుంటాం, నా ఆరోగ్యం అండి, నా బలం అండి, నా శక్తి అండి, నా సంపాదన అండి అని మనం అనుకుంటున్నాం. దేవుడే ఆరోగ్యం ఇవ్వకపోతే, దేవుడే ఆయుష్ని ఇవ్వకపోతే, దేవుడే కష్టపడడానికి శక్తిని ఇవ్వకపోతే ఏం సంపాదించగలుగుతాం, ఏం పని చేయగలుగుతాం, ఏది కూడగట్టుకోగలుగుతాం? ప్రతిరోజు కూడా దేవుడిచ్చిన కృపను తలపోసుకుంటూ వాగ్దానాలను స్వతంత్రించుకోగలిగిన వారిగా మన ఆత్మీయ జీవితాన్ని ప్రతిదినం నడిపించుకునే కృప దేవుడు దయచేయునుగాక.
ఆమేన్.
ఇక్కడ మనం చదువుతూ వచ్చాం కదా దీర్ఘాయుష్ అని. ఏం చేస్తే దీర్ఘాయుష్ ఇస్తాడో మూడు మాటలు ఉన్నాయి. మూడు మాటలు అని చెప్పట్లేదు, ఒకే ఒక్క మాట మనం చదువుకుని ప్రార్థన చేసుకుందాం. చూడండి, ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయం 20 వచనం అనుకుంటా. చూడండి, ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయం 20 వచనం అనుకుంటా.
నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు
నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు
ఆయన ప్రమాణం చేసిన దేశంలో మీరు నివసించు
ఆయన ప్రమాణము చేసిన దేశములో మీరు నివసించినట్లు.
యెహోవాయే నీ ప్రాణమునకును
వినండి మాట, యెహోవాయే నీ ప్రాణమునకును
నీ దీర్ఘాయుషుకును
నీ దీర్ఘాయుష్యునకును మూలమై ఉన్నాడు.
మూలమై ఉన్నాడు.
దేవునికే మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఇక్కడ మనం చదివిన మాటలు మనం గమనిస్తే దేవుడే మన ప్రాణానికి, మనకు దీర్ఘాయుష్కి మూలం. మనకు దీర్ఘాయుష్ కలగాలన్నా, మన ప్రాణం కాపాడబడాలన్నా, మన భవిష్యత్తు దీవెనకరంగా మార్చబడాలన్నా, మనము దేవునిలో ఆత్మీయంగా ఎదగాలన్నా మూలం ఎవరంటే దేవుడే. ఈ రోజున అదే దేవుని సన్నిధిలో మనము ఆయనను నిత్యము కొనియాడి మహిమపరిచే వారిగా మనం మార్చబడుదుము గాక. తర్వాత రాయబడిన మాట ఏముందనంటే, నీ ప్రాణమునకు మూలమైన దేవుడైన యెహోవాను నీవు ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొని జీవించినట్లుగా నీవు ఉంటే నీకు ఆయన జీవమును దయచేస్తాడు. దీర్ఘాయుష్షు కలగాలంటే ఒక మాటలోనే ఇక్కడ మూడు మాటలు రాయబడ్డాయి.
మొదటిది మనం ఏం చేయాలి తెలుసా? దీర్ఘాయుష్షు కావాలంటే దేవునిని మనం సన్మానించే వారిగా ఉండాలి, దేవునిని మహిమపరిచే వారిగా ఉండాలి, దేవునిని కొనియాడేవారిగా ఉండాలి, నిత్యము దేవుని పాదాలు పట్టుకునేవారిగా ఉండాలి, దేవుని సన్నిధిలో మొర్రపెట్టి గోజాడేవారిగా మనం ఉండాలి. అలా మనం ఉంటే మనకు దేవుడు దీర్ఘాయుష్షును దయచేసి మనకు నిత్యము కూడా ఆయన కృపను మానక చూపి మన జీవితాన్ని ఆత్మీయ జీవితంగా దేవుడు నిలబెట్టునుగాక.
ఆమేన్.
అలా చెయ్యాలంటే మనము ఆయన సన్నిధిలో ఆయనను సన్మానించాలి, ఆయనను ఘనపరచాలి. మరొకసారి 20 వచనం చదవండి ప్రారంభం నుంచి.
నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు
నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణము చేసిన దేశములో మీరు నివసించినట్లుగా.
ఆయన ప్రమాణము చేసిన మీరు నివసించినట్లు యెహోవాయే నీ ప్రాణమునకును.
ఇక్కడ మీరు గమనిస్తే సన్మానించడం దేనికంటే మన పితరులైన అబ్రహాము, మన పితరులైన ఇస్సాకు, మన పితరులైన యాకోబు దేవుని నిత్యము సన్మానిస్తూ వచ్చారండి. అలా సన్మానించారు కనుకే వేరొక దేశం వెళ్ళమంటే దేశం కాని దేశం, భాష కాని భాష, ప్రాంతం కాని ప్రాంతం, ఊరు కాని ఊరు వెళ్ళమంటే మారు మాట మాట్లాడుకోకుండా లోబడి వెళ్ళిపోయాడు, సన్మానించాడు. వేరొక దేశానికి వెళ్తుండగా ఆయనను జ్ఞాపకం చేసుకున్న దేవుని సన్నిధికి ఆకాశం నుంచి నిచ్చెన వేయబడి దూతలు దిగి వస్తే అక్కడ దేవుణ్ణి సన్మానించడానికి రాయిని నిలబెట్టి నూనెను పోసి అభిషేకించడం మొదలుపెట్టాడండి. దేశం కాని దేశం వెళ్ళి ఆ ప్రాంతంలో ప్రతి దినము కూడా ఎలాంటి పరిస్థితులు ఎదురవుతున్నా ఆయన అడుగుపెట్టిన ప్రతి స్థలములో దేవుడు నూరంతల దీవెన కలుగు చేస్తూ ఉంటే ఆ దేవునికి బలిపీఠం కట్టి ప్రార్థన చేయడం మొదలుపెట్టి సన్మానించడం మొదలుపెట్టారండి. అబ్రహాం గారు దేవుని మాటకు లోబడిపోయి ఆయన సన్మానించడం మొదలుపెట్టాడు. ఇస్సాకు దేవునికి బలిపీఠం కట్టి ఆయన సన్మానించడం మొదలుపెట్టాడు. యాకోబు ఆయనకు కనబడినటువంటి ఆ స్థలములో రాయిని నిలబెట్టి నూనె పోసి అభిషేకం చేసి సన్మానించడం మొదలుపెట్టాడు. ఆ పితరులు నడిచిన మార్గాల్లో మనం నడిచి దేవుని సన్మానిస్తే నీ దేవుడైన యెహోవాయే నీ ప్రాణమునకు నీ దీర్ఘాయుష్యునకు మూలమై ఉన్నాడు. ఆ దేవుడే నీకు ఆయుష్ను పెంచబోతున్నాడు. ఆ దేవుడే నీకు దీర్ఘాయుష్ను దయచేయబోతున్నాడు. ఆ దేవుడు నిత్యము నీకు తోడై ఉండి నడిపించబోతున్నాడు.
ఆమేన్.
ఆ నడిపించే దేవుని సన్నిధిలో మనం ఎలా ఉండాలో తెలుసా? అక్కడ రాయబడిన మాటల్లో అదే వచనంలో ప్రేమించాలి, వాక్యాన్ని గైకొనాలి, ఆయనను హత్తుకొనాలి. ఈ ఒక్క మాటను మనం ధ్యానిస్తే దేవుణ్ణి ప్రతిరోజు ప్రేమించాలి. అబ్రహాం గారు అప్పటి వరకు దేవుణ్ణి ప్రేమించాడు. ఎప్పుడైతే 100 సంవత్సరాలకి పిల్లాడు పుట్టాడు అనుకున్నాడో ప్రేమ తగ్గిపోయి పిల్లవాడిని ప్రేమించడం మొదలుపెట్టాడు. ఇక్కడ జరిగిన సంభవం ఏంటంటే దేవుని మీద ప్రేమ తగ్గిపోయిన వెంటనే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తున్నారో వాడిని కోరుకుంటాడు. వెంటనే పిల్లవాడిని కోరుకుంటే వెంటనే మరలా పిల్లవాడిని ఇవ్వడానికి సిద్ధపడిన ఆ అబ్రహాముతో దేవుడు మాట్లాడి, మరలా ఆ బిడ్డని అప్పగించినట్లుగా మనం లేఖనాల్లో చూస్తున్నాం. పేతురుని అడుగుతాడు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తున్నానయ్యా అన్నాడు. కానీ ఆ రాత్రి తెల్లవారక ముందే 3 సార్లు ఆయన ఎవరో తెలియనని చెప్పాడు. ప్రేమిస్తున్నానని లోకంలో అంటారు, కానీ ప్రేమించేవారు ఎంతవరకు మనతో ఉండగలుగుతారు? ప్రేమిస్తున్నానని చెప్పిన వారు ఎంతవరకు మనతో ప్రయాణం చేయగలుగుతారు? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనము దేవుణ్ణి ప్రేమిస్తే దీర్ఘాయుషు దేవుడు ఇస్తాడు. ఆయనను సన్మానించిన వారికి మనముంటే దేవుడు దీర్ఘాయుషును దయచేస్తాడు. రెండవదిగా మొదటి మాటలోనే రెండవ మాట మనకు కనబడుతుంది ఏంటంటే, ఆయన వాక్యాన్ని గైకొనాలి, వాగ్దానాలను గైకొనాలి. దేవుని వాక్యం ఏమనుందో తెలుసా? కీర్తనల గ్రంథం తెలిసిన మాటే. దివారాత్రము ఆయన వాక్యమును ధ్యానించువాడు నీటి కాలువల యోరను నాటబడిన మొక్క వలె ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు.
ఆకు తన కాలం.
ఈ రోజున వాక్యాన్ని గైకొనే వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా? వాగ్దానాలను చేతపట్టుకుని వెళ్ళే వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా? వాళ్ళ ఆకు వాడదు, ఎప్పుడు కూడా నీటి కాలువల యోరనే ఉంటారు వాళ్ళు. ఆ వాక్యమైన నీటిలో ఉన్నవాళ్ళు అభివృద్ధి చెందుతారు. వాక్యమైన నీటిని ఓరన ఉన్నవాళ్ళు నిత్యము కూడా మండుచున్న దివిటిల వలె ఉంటారు. నీటి యోరన నాటబడి వాక్యం అనేటువంటి ఆ హత్తుకొని ఉన్నవాళ్ళు ప్రతిరోజు కూడా దేవునిలో వెలుగుచున్నటువంటి జ్యోతుల వలె మార్చబడతారు. ఈ రోజున వాక్యాన్ని గైకొంటున్నామా? వాక్యాన్ని గైకొంటే, ఆ వాక్యాన్ని ప్రేమిస్తే దేవుని సన్నిధిలో మనకు దీర్ఘాయుష్షు దేవుడు దయచేస్తాడు. మూడో మాట అంటాడు, ఆయనను హత్తుకోవాలి. ప్రతిరోజు కూడా దేవుని సన్నిధిలో ఆయన హత్తుకోవడం అంటే ఆయనతో సహజీవనం చేయడం. ఆయనతో సహజీవనం చేయడం అంటే వాక్యాన్ని చదవటం, ప్రార్థన చేయడం, దేవుని స్తుతించడం, ఖాళీ సమయం దొరికినప్పుడల్లా ఆయనను మహిమపరచడం. ఆయనను ఎవరైతే మహిమపరుస్తారో వారిని నిత్యము దేవుడు విడిచిపెట్టగా వారితోనే నివాసం ఉంటాడు. మరొక చోట రాయబడి ఉంటుంది, మీరు పరిశుద్ధులై ఉండినట్లుగా నిత్యము నాకు ఒక పరిశుద్ధ స్థలాన్ని నిర్మించండి, అక్కడ నేను మీ దగ్గరికి వస్తాను, మీతో నివాసం చేస్తాను. ఈ రోజున ఆయన మనతో నివాసం చేయాలంటే మనం ఆయనతో హత్తుకుని ఉండాలి. ఆ విధమైన జీవితం చేసేటట్లుగా, దీర్ఘాయుష్ దేవుడు దయచేసేటట్లుగా మనం ప్రతిరోజు కూడా ఎలా ఉండాలో తెలుసా? అయ్యా, నీ దీర్ఘాయుష్ నాకు దయచేసేటట్లుగా నేను ఈ విధంగా నిన్ను సన్మానిస్తాను, ఈ విధంగా నేను నీ సన్నిధిలో ప్రతిరోజు కూడా నిన్ను ప్రేమిస్తాను, నేను ప్రతిరోజు కూడా నీ వాక్యాన్ని గైకొంటాను, ప్రతిరోజు కూడా నేను నిన్ను హత్తుకుంటానని ఆయనకు మనం నిత్యము కూడా హత్తుకునే జీవితంలో, హత్తుకునే ఆత్మీయతలో ఎదిగే వారిగా మనం ఉంటే మన ఆత్మీయ జీవితంలో దీర్ఘాయుష్ను దేవుడు మనకు దయచేయును గాక.
ఆమేన్.
ఈ రోజైనా ఈ మాటలు వింటున్న తర్వాత అయినా దీర్ఘాయుష్ దేవుడు దయచేస్తానని సొలొమోనుతో చెప్తున్నాడు కదా, ఆ దీర్ఘాయుష్ ఈరోజు మనకు, మన కుటుంబాలకు, పరిచర్యకు దేవుడు దయచేయును గాక.
ఆమేన్.
దీర్ఘాయుష్ అంటే ప్రతిరోజు దేవునితో సహజీవనం చేసే కృప.
దీర్ఘాయుష్ అంటే నాకేదో ఆరోగ్యం ఉందండి, ఆయుష్ ఉందండి అని మనకి ఇష్టం వచ్చినట్లుగా జీవించే జీవితం కాదు. దేవుని కొరకు ఆయన ఆజ్ఞలను వింటూ, ఆయన కట్టడలను గైకొంటూ, ఆయన ధర్మం అంతటిని అనుసరిస్తూ మనము దీర్ఘాయుష్ పొందుకునే విధంగా దేవుడే సహాయం చేయునుగాక. తల వంచండి, ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనకు దీర్ఘాయుష్ను దయచేయాలి. ఆ దయచేసిన దీర్ఘాయుష్లో మనం నిత్యము దేవుని కొరకు సాక్షులుగా, సాధనాలుగా జీవించాలి. ఈ పట్టపగల మధ్యాహ్నపు వేళ దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలో దీర్ఘాయుష్ కావాలని మనం ఆశ కలిగి ఉంటే, దీర్ఘాయుష్ దయచేయబడాలని మనం కోరుకొనగలిగి ఉంటే, ఒక్క క్షణం ఒక చిన్న ప్రార్థన చేసుకోండి. అయ్యా, నాకు దీర్ఘాయుష్ను దయచేయవా, నా కుటుంబానికి దీర్ఘాయుష్ దయచేయవా, నా బిడ్డలకు దీర్ఘాయుష్ను దయచేయవా, నా వ్యక్తిగత జీవితంలో నేను ప్రతిరోజు దీర్ఘాయుష్ కలిగి నీ సన్నిధిలో కనబడే వ్యక్తిగా నన్ను మార్చవా అంటూ ఆ దీర్ఘాయుష్ మనం కలిగి ఉంటే మెట్ల మీద ఉండేవారిగా కాదు, దేవుని సన్నిధిలో గంతులు వేసేవారిగా మార్చబడతాం. ఆ దీర్ఘాయుష్ మనము కలిగి ఉంటే దేవుని సన్నిధిలో 15 సంవత్సరాల ఆయుష్ పొడిగించుకున్న హిజ్కియా వలె ఆయన సన్నిధిలో రోధించగలుగుతాం. ఆ దీర్ఘాయుష్ మనం కలిగి ఉంటే ప్రతిరోజు అబ్రహాము వలె ఆయన చెప్పిన రీతిగా వాగ్దానాలను స్వతంత్రించుకునే వారిగా మార్చబడగలుగుతాం. వాక్యాన్ని గైకొనే వారిగా, ఆయనను ప్రేమించేవారిగా, ఆయన హత్తుకునే వారిగా మనం మార్చబడతాం. ఒక క్షణం ఒక చిన్న ప్రార్థన చేసుకోండి. మహిమగల తండ్రి, మహిమగల మీ నామం పేరట మరొకసారి మీ పాదాల చెంతకు చేరుతున్నామయ్యా. ఈ మధ్యాహ్నపు వేళ ఈ విధంగా కుటుంబంలో ఈ 5వ వారం ఇంత మహిమకరంగా మీరు కూడికను జరిగించినందుకు వందనాలు. మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామయ్యా. దీర్ఘాయుష్ను దయచేసే దేవుడవు. ఆ దీర్ఘాయుష్ కలిగి నిత్యము నీ సన్నిధిలో నాయనా ఇదిగో నిన్ను సన్మానించేవారిగా, నాయనా ఇదిగో నిన్ను ప్రేమించేవారిగా, నీ వాక్యాన్ని గైకొనేవారిగా, నిన్ను హత్తుకునేవారిగా బిడ్డలు మార్చబడి నాయన నీ ధర్మమంతటిని గైకొని, నీ ఆజ్ఞలను గైకొని నాయన ఇదిగో నాయన మీరు చూపించినటువంటి విధులన్నిటిని అనుసరించి నడుచుకునేవారిగా బిడ్డలు నడిపించబడడానికి, ఆ విధంగా నాయన జీవించడానికి కృప దయచేయమని, ఇదిగో మీరు ఇచ్చిన వాగ్దానం దీర్ఘాయుష్ బిడ్డలు నిత్యము కూడా అనుభవించగలిగేట్లుగా కార్యాలు చేసి మీరు మహిమను పొందమని, అటు ఘనమైన కార్యాలు మీరు చేసినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన శక్తి గల నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకుని అన్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, మహాకనికరం, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ నిరంతరము మనకును మనవలే ప్రార్థించే సకల పరిశుద్ధులకు, నీ కుటుంబానికి, బిడ్డలకు కలిగిన సమస్తానికి కృప సదాకాలం సమృద్ధిగా తోడై ఉండునుగాక.
ఆమేన్.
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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.